కలియుగ వైకుంఠం తిరుమల శ్రీవారి లడ్డులో జంతు కొవ్వు నుంచి తీసిన పదార్థం నెయ్యిలో కలిసిందని, దీనిపై రాజకీయ పార్టీల మాటల యుద్ధం ముగియకముందే తిరుమల లడ్డూపై మరో బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. తెలంగాణలోని ఖమ్మం జిల్లా గొల్లగూడెం పంచాయతీ పరిధిలోని కార్తికేయ టౌన్షిప్లో నివాసముంటున్న దొంతు పద్మావతి ఈ నెల పంతొమ్మిదిన తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళి వచ్చారు. తిరిగి వచ్చేటప్పుడు బంధువులు ఇరుగు పొరుగు వారికి పంచేందుకు లడ్డూలు తీసుకువచ్చారు. ఆదివారం లడ్డూను పంచేందుకు కవర్ నుంచి లడ్డూను బయటకు తీశారు. దీంతో లడ్డూలో గుట్కా ప్యాకెట్ కనిపించడంతో భక్తులు షాకుకు గురి అయ్యారు.
ఎదవలు ఎట్లా తయారయ్యారంటే సాక్షాత్ స్వామివారి ప్రసాదంలోనే ఇగో ఈ గుట్కా పెట్టుకొని ఉంచారు అంబర్.
ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో టీటీడీ తీరుపై భక్తుల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పుడు చెప్పండి చంద్రబాబు, ఈ గుట్కా ప్యాకెట్ లడ్డూలో జగనే వేసేశాడని నెట్టేద్దామా? జగన్ ప్రభుత్వంలోనే ఈ గుట్కా ప్యాకెట్ ఉన్న లడ్డూ తయారైందని జగన్పై నెట్టేద్దామా? ఇప్పుడు ఎవరిని శిక్షిద్దాం చెప్పండి చంద్రబాబు? కల్తీ నెయ్యి జంతువుల కొవ్వుతో తయారు చేశారని మొదలుపెట్టి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్నారు. గత వారం రోజుల నుంచి కొన్ని మీడియా ఛానల్స్ ఎవరికి వాళ్ళు ఎనాలిసిస్ చేస్తూ ఏకంగా వెంకటేశ్వర స్వామికి సలహాలు ఇచ్చేస్తున్నారు. ఏకంగా జగన్మోహన్ రెడ్డిని తక్షణమే శిక్షించు అని వెంకటేశ్వర స్వామికి డిమాండ్ చేస్తున్నారు. అసలు నిజంగా కల్తీ నెయ్యిని లడ్డూ తయారీకి వాడారు అంటే భగవంతుడు ఈ ఉదాంతంలో ఎవరిని ప్రయారిటీ ప్రకారం శిక్షించాలో మనం చూద్దాం. మొట్టమొదట శిక్షించాల్సింది వ్యాపారానికి లాభానికి ఆశపడి కల్తీ నెయ్యి అందించిన వ్యాపారిని. అలా వచ్చిన కల్తీ నెయ్యిని లడ్డూ తయారీకి అనుమతించిన ప్రతి ఉద్యోగి నుంచి ఈవో వరకు ఇది కల్తీ నెయ్యి. దీంతో లడ్డూ తయారు చేయటం మహాపాపం. మేము చెయ్యము అని చెప్పని పోర్ట్లో పనిచేసే వంట బ్రాహ్మణులను ఇదంతా భయంతో జరిగింది. టీటీడీ చైర్మన్ సిఫారసుతోనే నెయ్యి కంపెనీ ఎలాంటి నెయ్యి ఇచ్చినా చూస్తూ ఊరుకున్నాం అనుకుంటే సదరు చైర్మన్ను శిక్షించాలి. చైర్మన్ ఇది చేసింది సీఎం ప్రెజర్తో అంటే అప్పుడు ముఖ్యమంత్రిని శిక్షించాలి. కానీ మన మీడియా, మన రాజకీయ నాయకులు ఇవన్నీ చెప్పడం లేదు. దేవుడా, జగన్మోహన్ రెడ్డిని మాత్రం శిక్షించు చాలు అంటున్నారు. అక్కడే అందరికీ అనుమానం వస్తుంది. కల్తీ నెయ్యి కర్త కర్మ క్రియ మొత్తం జగన్మోహన్ రెడ్డినే అన్నట్లు తీర్పు ఇస్తున్నారు. నిజంగా వెంకటేశ్వర స్వామికి ఎవరిని శిక్షించాలో ఎవరిని కాపాడాలో తెలియదా? వెంకటేశ్వర స్వామికే సలహా ఇచ్చే అంత గొప్ప వాళ్ళ వీళ్ళు? ఎవరి ప్రభుత్వంలో గుళ్ళు గోపురాలు కూల్చారో వెంకటేశ్వర స్వామికి తెలుసు. ఎవరి ప్రభుత్వంలో వెంకటేశ్వర స్వామికి దేశం మొత్తం మీద విశాఖపట్నం, మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీర్, హైదరాబాద్, చెన్నైలలో గుడులు కట్టించింది ఎవరో వెంకటేశ్వర స్వామికి బాగా తెలుసు. స్వామీజీ ముసుగుల్లో ఉండి స్వామి మాలలు వేస్తూ హిందూ నమ్మకాన్ని వమ్ము చేసిన వాళ్ళు ఎవరో వెంకటేశ్వర స్వామికి తెలుసు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు అనాలసిస్ చేసి వెంకన్న స్వామికే సలహాలు సూచనలు ఇవ్వవచ్చు. జగన్మోహన్ రెడ్డిపై శాపనార్థాలు కూడా పెట్టొచ్చు. కానీ వెంకన్న స్వామికి అన్నీ తెలుసు. సరైన టైంలో సరైన శిక్షలు విధిస్తారు. విధించినాక కానీ తెలియదు. అప్పటి వరకు ఇవన్నీ చూస్తూ మనం భరించాల్సిందే.